ఈ రోజున నాగేంద్రునితో పాటు శివయ్యకు పూజలు చేస్తారు. కొన్ని పరిహారాలను పాటించటం వల్ల కాలసర్ప దోషాల నుంచి, పూర్వీకుల దోషాల నుంచి ఉపశమనం పొందవచ్చు. కొన్ని ప్రత్యేక చర్యలు చేపట్టడం వల్ల దోషాల ప్రభావాన్ని కూడా తగ్గించుకోవచ్చు. ఈ సందర్భంగా నాగపంచమి రోజున ఏ ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడే తెలుసుకోండి. మట్టి దీపాలలో నాగపంచమి రోజున ఏదైనా శివాలయం లేదా ఇతర ఆలయాలలో వెండితో చేసిన పాము విగ్రహాలను దానం చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే సాయంత్రం వేళ అంటే సూర్యాస్తమయం ముగిసిన తరువాత పచ్చి మట్టి దీపాలలో గోమాత పాలను ఉంచి నాగదేవత పేరుతో దేవాలయాలు, ఇళ్ల మూలల్లో వదిలేయాలి. ఆర్థికపరమైన మెరుగుదల కోసం నాగపంచమి వేళ నాగదేవతను పూజించటం వల్ల ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయని చాలా మంది నమ్ముతారు. తమ జీవితంలో సంతోషం పెరుగుతుందని, సకల పాపాలు తొలగిపోతాయని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. నాగపంచమి రోజున ఇంటి ప్రధాన తలుపు దగ్గర ఆవు పేడ, కాషాయం లేదా మట్టితో పాము ఆకారాన్ని తయారు చేసి పూర్తి ఆచారాలతో పూజించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. రాహు కేతు దోషం నుండి విముక్తి. ఈసారి నాగపంచమి రోజున శివయోగం, సర్వార్థ సిద్ధియోగం, కర్ణయోగం, హస్త నక్షత్రాలు కలవనున్నాయి. ఈ అరుదైన శుభయోగాల వల్ల కాలసర్ప దోషం, రాహుకేతు చెడు ప్రభావాల నుండి ఉపశమనం లభించే అవకాశం ఉంది. అలాగే 5 తమలపాకులను తీసుకొని ఒక ఎర్రని బట్టలో కట్టి భద్రపరచాలి. ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారంలో పురోగతి కోసం నాగపంచమి వేళ వెండి నాణాలను ఎర్రని దారంతో కట్టి భద్రంగా ఉంచాలి. అలాగే దక్షిణవర్తి శంఖాన్ని పూజించాలి. పూజ అనంతరం ఆ శంఖాన్ని భద్రంగా మీరు డబ్బు దాచే స్థలంలో ఉంచాలి. శంఖాన్ని పూజించటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలొస్తాయి. మీ వ్యాపారం కూడా పెరుగుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.